తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ వివాదం ముదురుతోంది. తెలంగాణ బంద్ కు ఓయూజేఏసీ పిలుపునిచ్చింది. బంద్ నేపథ్యంలో హైదరాబాద్ లో పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. మార్వాడి గోబ్యాక్ పిలుపునిచ్చిన ఓయూజేఏసీ చైర్మన్ తిరుపతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన తిరుపతి వేణుగోపాల్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, రాజస్థాన్ మార్వాడి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో.
10 రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల ప్రధాన డిమాండ్. మార్వాడీల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారు వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళంటున్నారు.
రాజస్థాన్ మార్వాడి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో, రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హటావో, తెలంగాణ వ్యాపారి బచావో.
10 రోజుల క్రితం మార్వాడి వివాదం మొదలైంది. తెలంగాణలో అన్ని ప్రాంతాలకు మార్వాడి వ్యాపారులు విస్తరిస్తూ తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారనేది స్థానిక వ్యాపారుల ప్రధాన డిమాండ్. మార్వాడీల రాకతో స్థానికులకు ఉపాధి అవకాశాలు తగ్గాయని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులకు అవకాశం ఇవ్వకుండా వారి ప్రాంతానికి చెందిన వారినే పనిలో పెట్టుకుంటున్నారని వాళ్ళంటున్నారు.
ఏం కాదులే మాట చూసాను మన సార్ దగ్గర.
సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఇటీవలే దళిత యువకుడిపై స్థానిక మార్వాడి వ్యాపారులు దాడి చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పార్కింగ్ విషయంలో దళిత యువకుడిపై దాడి చేసిన మార్వాడీలపై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి ఈ వివాదం మరింత ముదిరింది. ఈ ఘటనపై స్పందించిన రచయిత గాయకుడు గోరేటి రమేష్ మార్వాడీల దోపిడీని వివరిస్తూ పాట పాడి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పాట కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. గోరేటి రమేష్ స్ఫూర్తితో కొన్ని గ్రూపులు మార్వాడి షాపుల్లో ఎవరూ కొనుగోలు చేయకూడదని ప్రచారం చేస్తున్నాయి. ఈ పాట ద్వారా గోరెటి రమేష్ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని మార్వాడీలు ఫిర్యాదు మేరకు ఆయనపై కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ నిప్పు రాజుకొని ఇప్పుడు అమన్గల్ బంద్కు దారితీసింది.
రైట్ వచ్చింది.
అరే కూర్చో. ఏం కాదులే మాట మన
breaking news చూస్తున్నాం. తెలంగాణ సచివాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. సచివాలయం ముట్టడికి బీజేపీ నేతలు ప్రయత్నించారు. బీజేపీ కార్పొరేటర్లు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. జీహెచ్ఎంసీలో సమస్యలపై బీజేపీ ఆందోళనకు దిగింది. సేవ్ హైదరాబాద్ పేరుతో బీజేపీ నేతలు నిరసన తెలిపారు. బీజేపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఖండిస్తూ ఈ రోజు ముట్టడించడం జరిగింది. ఈ పోలీసు నేరాలైతే రారు. మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తామంటే మాత్రం అవసరమా? Revanth Reddy down down, CM down down.
జై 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 జై
చేస్తామా ఇవన్నీ మేము?
Down down Revanth Reddy down down Revanth Reddy down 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 Revanth Reddy down down Revanth Reddy down down Revanth Reddy Revanth Reddy down down.
Revanth Reddy Revanth Reddy Revanth Reddy down down, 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 Revanth Reddy, Revanth Reddy down down. Revanth Reddy down down, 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 Revanth.
ప్రజా సమస్యల కోసం అని చెప్పి ప్రజలు పడుతున్న బాధలను ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు తనని ప్రశ్నించడానికి వస్తే పోలీస్ సిబ్బందితో మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు. ఇదే పోలీస్ సిబ్బందితోటి రోడ్ల పైన పనులు చేపిస్తే మొన్న 6 మరణాలు జరగకపోతుండే కదా, బండ్ల కూడా మరణాలు జరగకపోతుండే కదా. ప్రజా సమస్యల కోసం అని చెప్పి ప్రజలు పడుతున్న బాధలను ఈ రోజు Revanth
Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down, down down, Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy, Revanth Reddy down down.
Revanth Reddy
Right, ఇక తెలంగాణ సచివాలయం ముట్టడికైతే ఇటు బీజేపీ నేతలు ప్రయత్నించారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రజెంట్ తెలంగాణ సచివాలయం దగ్గర సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? బీజేపీ నేతలు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
యశాలని తెలంగాణ బీజేపీ నేతలు సచివాలయ ముట్టడికి రావడం జరిగింది. ప్రధానంగా హైదరాబాద్ లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పి కూడా బీజేపీ నేతలు విమర్శలు చేస్తా ఉన్నారు. ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే రోడ్లు కానివచ్చు, డ్రైనేజీలు కానివచ్చు, వర్షం పడితే బయటికి వెళ్ళలేని పరిస్థితి, అదేవిధంగా గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్లు, అదేవిధంగా ఈ మౌలిక సదుపాయాల కల్పనలో కావచ్చు, అదేవిధంగా జిహెచ్ఎంసీని ప్రభుత్వం గాలికి వదిలేసిందని చెప్పి కూడా బీజేపీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తా ఉంది. బీజేవైఎం నేతలు, అదేవిధంగా బీజేపీ నేతలు అందరూ గారు సంయుక్తంగా కలిసి ఈ రోజు సచివాలయం ముట్టడికి రావడం జరిగింది. సచివాలయం దగ్గరికి భారీ ఎత్తున వీళ్ళందరూ కూడా కార్యకర్తలతో సహా రావడం జరిగింది. ఇక్కడికి వారిని అందరినీ కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ నేతలు నినాదాలు చేయడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ విమర్శలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే బీజేపీ నేతలు దీనికి సంబంధించి సచివాలయం ముట్టడికి రావడం జరిగింది. బీజేపీ సీనియర్ నేతలు కూడా ఎన్వీఎస్ ప్రభాకర్, అదేవిధంగా అటు చింతల రామచంద్రారెడ్డి, బీజేవైఎం నాయకులు వీళ్ళందరినీ కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా దీనికి సంబంధించి ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అయితే ఒక్కసారిగా కాకుండా వివిధ గ్రూపులుగా కూడా ఇక్కడికి బీజేపీ నాయకులు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆ బీజేపీ నేతలు ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాము, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా బీజేపీ పోరాటం చేస్తుందని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. బీజేపీ కార్పొరేటర్లు, బీజేవైఎం నేతలు, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ యొక్క ముట్టడికి రావడం జరిగింది. కొంతమంది కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు సచివాలయం గేటు దగ్గరికి కూడా చొచ్చుకొని రావడం జరిగింది. వారిని పోలీసులు ఇక్కడ అడ్డుకోవడంతో వాళ్ళను ఇక్కడ నుంచి తరలించడం జరిగింది. అదేవిధంగా నగరంలో మంచినీటి సమస్యలు కూడా ఉన్నాయి, దీన్ని ప్రభుత్వం పరిష్కరించడం లేదని చెప్పేసి కూడా బీజేపీ నేతలు ఈ యొక్క ముట్టడిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారు. ఈ డిమాండ్లన్నింటినీ కూడా వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలి. ప్రధానంగా జిహెచ్ఎంసీ పై ప్రభుత్వం ఫోకస్ చేయడం లేదు, దీనిపై ప్రభుత్వం వెంటనే ఫోకస్ చేయాలి, ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పి కూడా బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఈ ముట్టడిలో 6 జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా కార్పొరేటర్లు, బీజేవైఎం నాయకులు, బీజేపీ ముఖ్య నేతలు ఈ యొక్క ముట్టడిలో పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ లో కనీసం అంటే ఈ హైదరాబాద్ నగరాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గాలికి వదిలేశారు. కేవలం ఎన్నికల కోసమే, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సొంత లాభం కోసమే ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కానీ ఎక్కడా కూడా హైదరాబాద్ నగరాన్ని కానివచ్చు, రాష్ట్ర ప్రజలను కానివచ్చు గాలికి వదిలేసిందని చెప్పి బీజేపీ నేతలు అయితే విమర్శలు చేస్తా ఉన్నారు. సచివాలయం ముట్టడికి వచ్చినటువంటి నాయకులను అయితే పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది.
Right, thank you Raju. Bihar పర్యటనలో ప్రధాని మోడీ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
चौतरफा विकास के रास्ते पर आगे बढ़ रहा है। बीते वर्षों में पुरानी समस्याओं के समाधान तलाशे गए हैं और नई प्रगति के रास्ते भी बनाए गए हैं। आप याद करिए, लालटेन राज में यहां कैसी दुर्दशा थी। लालटेन राज में एक क्षेत्र लाल आतंक से जकड़ा हुआ था। माओवादियों की वजह से शाम के बाद कहीं आना जाना मुश्किल था। गया जी जैसे शहर लालटेन राज में अंधेरे में डूबे रहते थे। हजारों गांव ऐसे थे जहां बिजली के खंभे तक नहीं पहुंचे थे। लालटेन वालों ने पूरे बिहार के भविष्य को अंधेरे में धकेल दिया था। न शिक्षा थी, न रोजगार था। बिहार की कितनी पीढ़ियों को इन लोगों ने बिहार से पलायन के लिए मजबूर कर दिया था। साथियों, बिहार के लोगों को आरजेडी और उनके साथी सिर्फ अपना वोट बैंक मानते हैं।
उन्हें गरीब के सुख दुख, गरीब के मान सम्मान से कोई मतलब नहीं है। आपको याद होगा, कांग्रेस के एक मुख्यमंत्री ने मंच से कह दिया था कि अपने राज्य में बिहार के लोगों को घुसने नहीं देंगे। बिहार के लोगों से कांग्रेस की इतनी नफरत, बिहार के लोगों के प्रति इतनी घृणा और कोई भूल नहीं सकता। कांग्रेस का बिहार के लोगों के प्रति जो दुर्व्यवहार देखने के बाद भी यहां आरजेडी वाले गहरी नींद में सोए पड़े थे। भाइयों बहनों, बिहार की एनडीए सरकार कांग्रेस और इंडी गठबंधन वालों के इस नफरती अभियान का जवाब दे रही है। बिहार के बेटे बेटी को यहीं पर रोजगार मिले, सम्मान की जिंदगी मिले, मां बाप की वो देखभाल कर सके, इसी सोच के साथ हम काम कर रहे हैं। अब बिहार में बड़े बड़े प्रोजेक्ट बन रहे हैं। गया जी जिले के डोभी में बिहार का सबसे बड़ा इंडस्ट्रियल एरिया तैयार हो रहा है। गया जी में एक टेक्नोलॉजी सेंटर की स्थापना भी की जा रही है। आज ही यहां बक्सर थर्मल प्लांट का, पावर प्लांट का शुभारंभ भी हुआ है। कुछ ही महीने पहले मैंने औरंगाबाद में भी Navinagar super thermal power project की आधारशिला रखी थी। भागलपुर के पीरपैती में भी नया थर्मल पावर प्लांट बनेगा। इस पावर प्लांट से बिहार में बिजली की आपूर्ति बढ़ेगी। और आप सब जानते हैं, जब बिजली उत्पादन बढ़ता है तो क्या होता है? घरों में बिजली की सप्लाई बढ़ती है और उद्योगों को भी ज्यादा से ज्यादा बिजली मिलती है।
కోనసీమ జిల్లా ముమ్మిడివరంలోని లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ కొనసాగుతోంది. దీంతో లంక గ్రామాల ప్రజల్లో భయాందోళనకు గురవుతున్నారు. వరదల కారణంగా పొలాలు నీట మునిగాయి. 10 గ్రామాలకు వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. సహాయక చర్యల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని అధికారులు తెలిపారు. రైట్, కోనసీమ జిల్లాలో అయితే 10 గ్రామాల వరకు దాదాపుగా వరద ముంపునకు గురయ్యే అవకాశం ఉందని అయితే అక్కడ అధికారులు అంచనా వేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి దత్తు అందిస్తారు. దత్తు, ముందు జాగ్రత్తగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ 10 గ్రామాలకు సంబంధించి?
సరణి, ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా గోదావరికి వరద తీవ్రత రాను రాను పెరుగుతోంది. పెద్ద ఎత్తున చింతూరు, అలాగే మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వంటి ప్రాంతాల్లో కురిసినటువంటి ఎగువ ప్రాంతాలు, ఇది అంటే గోదావరికి క్యాచ్మెంట్ ఏరియా. దీంతో పాటు శబరి, పెనుగంగ ఇటువంటి ఉపనదులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ధవళేశ్వరం వద్దకి 14 లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక మొన్ననే జారీ చేయడం జరిగింది. ఈ రోజు రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉందని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వరద నీరంతా కూడా ఈ సముద్రంలో కలిసే చోటు ఏదైతే ఉంది, ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ లంక గ్రామాలు మునిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ముమ్మిడివరం మండలంలోని లంక, తానే లంక, అలాగా దగ్గర దగ్గర 14 గ్రామాలు ముప్పు బారిన పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఓ పొలాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. అది సాయంకాలం కల్లా ఊరిలో కూడా నీరు వస్తుందని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. ఈ నేపథ్యంలో లంక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి, సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళాలి. దానికి తగ్గటువంటి పడవలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర సదుపాయాలన్నింటినీ ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. మీరంతా గ్రామాలు విడిచి రావాలని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తారు. కాజ్వే అనే ఒకటి ఉంటుంది. ఏంటంటే ఈ నది నుంచి ఊర్లోకి వెళ్ళే ప్రాంతాన్ని ఒక రోడ్డుగా నిర్మిస్తారు. అక్కడ 3 అడుగుల నుంచి 4 అడుగుల వరకు వరద నీరు వచ్చి చేరింది. ఈ నేపథ్యంలో వారికి రవాణా సదుపాయానికి సంబంధించి పడవలు ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతానికి అయితే కనుక సాయంకాలానికి మరింత ఈ వరద తీవ్రత పెరిగే అవకాశం ఉన్నట్టు వస్తున్న అంచనాల నేపథ్యంలో వీరందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అధికారి యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. అలాగే ఆహారం, అలాగే మంచినీరు వంటి సదుపాయాలు కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతానికి అయితే కనుక శాలిని.
దత్తు, అలాగే అక్కడ వరదల కారణంగానైతే ఇప్పటికే పొలాలు నీట మునిగినట్టుగా తెలుస్తుంది. సో అక్కడ రైతులకు ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం అందే ఛాన్స్ కనిపిస్తుందా?
లంక గ్రామాలు అంటే గోదావరి మధ్యలో ఏర్పడినటువంటి దెబ్బలు, అంటే దెబ్బలు అంటే లంక ఐలాండ్స్. ఈ ఐలాండ్స్ గ్రామంలో వరదలు వచ్చినప్పుడల్లా ఇది సహజంగానే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా జరుగుతూనే ఉంటుంది. మైదానం ఏర్పడినటువంటి లంక ఐలాండ్ ఏర్పడినటువంటి ప్రాంతంలో వీరంతా కూడా నివాసాలు ఏర్పరచుకుంటుంటారు, పొలాలు కూడా పెడుతుంటారు. అయితే దానికి సంబంధించి పంట నష్టం వచ్చినప్పుడు అధికార యంత్రాంగం కూడా ఆ నష్ట తీవ్రతను, ముఖ్యంగా హార్టికల్చర్ ఉంటుంది, అరటి, కొబ్బరి, అలాగే కూరగాయలకు సంబంధించిన వంటి మొక్కలు ఈ ఎక్కువగా ఈ లంకల్లో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వాటికి ఎంత నష్టమైందో దాన్ని కూడా నష్టపరిహారం చెల్లిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి అయితే కనుక ఆ అరటి పంట, కంద, చేమ, అలాగే కూరగాయలకు సంబంధించిన మొక్కలకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వరద తీవ్రత తగ్గిన తర్వాత అది ఎంతవరకు, ఎన్ని రోజుల వరకు వరద నీరు ఆ పంట పొలాల్లో ఉంది, 1, 2, 3 రోజులు కనుక పంట పొలాల్లో నీరు చేరి ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే పంట పొలం పూర్తిగా మొక్కలన్నీ పూర్తిగా మునిగిపోతే నష్ట తీవ్రత అధికంగా ఉంటుంది. సగం వరకు మునిగితే ఒక 3 రోజుల వరకు ఉంటే పర్వాలేదు, 3 రోజులు దాటితే కనుక దాని నష్ట తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో వరద తగ్గిన తర్వాత దాని మీద నష్టాన్ని అంచనా వేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కనుక పంట పొలాలు మునుగుతున్నమాట వాస్తవం. సాయంకాలానికి ఈ తీవ్రత మరింత అధికంగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం జనాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి తగిన ఏర్పాట్లు చేస్తారు. దాని తర్వాత అంటే మనకున్న అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే కనుక రేపు ఎల్లుండికల్లా ఈ వరద తీవ్రత తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే క్యాచ్మెంట్ ఏరియా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వంటి ప్రాంతాల్లో వర్షాలు గత 10 రోజులుగా కురిసి దాని తర్వాత ఈ 2-3 రోజులు బట్టి కూడా తగ్గుముఖం పట్టి, అట్ the same time అల్పపీడనం కూడా ఆ వాయుగుండంగా బలహీనపడడంతో ఆ వర్ష తీవ్రత తగ్గిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఆ ఒక 2 రోజుల పాటు వరద తీవ్రత అధికంగా మొదటి ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. దాని తర్వాత 1 by 1 వీటిని తొలగిస్తామని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. ప్రస్తుతానికైతే కనుక 2 రోజుల పాటు ఇబ్బంది ఉన్నా తర్వాత నుంచి పెద్దగా తీవ్రత ఉండే అవకాశం ఉండకపోవచ్చని మనం భావించవచ్చు. ప్రస్తుతానికైతే కనుక జనాలను సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాట్లు చేస్తారు. ఈ వరద తీవ్రత తగ్గిన తర్వాత పంట నష్టం గురించి అధికార యంత్రాంగం ఆలోచిస్తుంది. విశాలకి.
Right, thank you Dattu.
నమస్తే, welcome to Raj news. నేను శాలిని. బులెటిన్ల ముందుగా డీటెయిల్స్ చూద్దాం. కనిపించిన కుమార్తె తన తండ్రిని ఇంటిలోకి రాకుండా అడ్డుకుంది. ఈ సంఘటన ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మురాద్ నగర్ కు చెందిన సయ్యద్ అహ్మద్ అలీకి ముగ్గురు కుమార్తెలు. ఆస్తిని ముగ్గురికి సమానంగా పంచారు. ఆస్తి తీసుకున్న తర్వాత చిన్న కుమార్తె ఇస్రా అహ్మద్ తనను సరిగ్గా చూసుకోవడం లేదని ఆరోపిస్తూ Parents and Senior Citizens Act 2007 కింద కలెక్టరేట్ లో సయ్యద్ అహ్మద్ అలీ కొన్ని నెలల క్రితం ఫిర్యాదు చేశారు.
शैतान है, एनिमल है, एनिमल एनिमल, शैतान एनिमल है, animal, नाटक कर रही है।
Brother is नहीं एनिमल नहीं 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 नहीं, this is how he talks. No, sir, please don't leave and go.
मैं कभी कुछ भी नहीं करा।
नहीं करा sir, on the POCSO case डाला।
I want to occupy this building.
This is how we wait sir, this is how we wait.
This is
POCSO case यहाँ है ना सर, पॉस्को केस डाले ना sir.
झूठ बोल रहे
No sorry, MLC, this is Osmania, उसमें एमएलसी हुआ ना sir. How this is all, ये सब झूठ है sir. This is how he broke, see.
सब जो नाटक करिए,
ये सब नाटक नहीं करे पापा, ये सब
डॉक्टर को पैसे लेके पैसे देके वो कर दिए, सब झूठ बोल रही हो।
అలాగే హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. దీంతో 2023లో అప్పటి కలెక్టర్ అనుదీప్ ఆదేశాలు జారీ చేస్తూ అహ్మద్ అలీకి ఆశ్రయం కల్పించాలని కుమార్తెకు సూచించారు. అయినప్పటికీ ఆమె తన తండ్రిని రానియకపోవడంతో అహ్మద్ అలీ కలెక్టర్ హరిచంద్రను కలిసి తన గోడును వినిపించుకున్నారు. దీంతో కుమార్తె ఉన్న ఇంటిని ఇల్లు ఖాళీ చేసి సయ్యద్ అహ్మద్ కు అప్పగించాలంటూ స్థానిక తహసీల్దార్ జ్యోతికి ఆమె ఆదేశాలు జారీ చేశారు.
क्यों नहीं देखना चाह रहे? ये बच्चे को मारे सो फोटोज है। This is an MLC.
झूठ बच्चा कब्जा करने के लिए डाले
What deep she beat my children. ये बच्चे के पूरे फोटोज है sir. Sir, this is not done with me.
ना बच्चा गाड़ी घर पे कब्जा करने के लिए करेंगे, नाटक कर रही, नाटक कर रही, नाटक कर रही है, बहुत बदमाश है, शैतान है, एनिमल है, एनिमल एनिमल, शैतान एनिमल है, animal, नाटक कर रही है।
This is not done. You all are leaving and going me alone. नहीं कर रहे sir. No sir, his own brother is coming. नहीं एनिमल नहीं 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 नहीं, this is how he talks. No sir, please don't leave and go.
मैं कभी कुछ भी नहीं करा।
नहीं करा sir, on the POCSO case डाला।
I want to occupy this
How we wait sir, this is how we wait. POCSO case यहाँ है ना सर, पॉस्को केस डाले ना sir.
झूठ बोल रहे
No sorry, MLC, this is Osmania, उसमें एमएलसी हुआ ना sir. How this is all, ये सब झूठ है sir. This is how he broke, see.
सब जो नाटक करिए,
ये सब नाटक नहीं करे पापा, ये सब
डॉक्टर को पैसे लेके पैसे देके वो कर दिए, सब झूठ बोल रही हो।
मारो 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 मारो।
झूठ बोल रही।
मैंने मारा है, मेरे बच्चों को क्यों मारे, मेरे बच्चों को क्यों मारे? This is how you people are all watching and
బాధితుడితో కలిసి తహసీల్దార్ జ్యోతి మురాద్ నగర్ లో అపార్ట్మెంట్ కు వెళ్లారు. తండ్రిని లోపలికి రాకుండా కుమార్తె అడ్డుకుంది. ఇంటి బయట తాళం వేయడంతో ఇద్దరి నడుమ వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరువురి నడుమ వాదులాటతో పాటు లోపలికి వెళ్లకుండా కుమార్తె హైడ్రామా చేసింది. దీంతో తహసీల్దార్ ఆసిఫ్ నగర్ పోలీసులు రప్పించారు. ఆ తర్వాత బలవంతంగా తాళం పగలగొట్టి ఇంటి హ్యాండ్ ఓవర్ పత్రాన్ని సయ్యద్ అహ్మద్ కు అప్పగించారు. అనంతరం సయ్యద్ అహ్మద్ మాట్లాడుతూ న్యాయం చేసిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
इससे पहले कितने वक्त आई आपसे अकेले बात होती गई ना?
उससे पहले आए थे, मैडम से बात करा ना मैं।
एक मिनट, एक मिनट अम्मा, एक मिनट।
हाँ,
आप एक बार आया मेरे कार डोर आप
मैंने
डोर से
खींचने का
करी, मैंने
खींचा।
खींचने का जरूरत क्या पड़ा?
करी, मैंने करी, मैंने करी सर,
आपका लोग मेरे डोर
मैंने करी सर, मैडम।
कौन करे? आपका लोग बहुत दिन आए थे, आपके साथ आया थे,
वो उसका दिन मैं
नहीं,
डोर खींचने का जरूरत क्या पड़ा था
केस
मैंने करी, मैंने
आपका?
लगाए तो कैसा होता?
करी, मैंने करी मैडम, मैं नहीं करी, मैं नहीं करी, मैं नहीं करी मैडम।
हाँ? आप गलत करे, आप पूरा गलत करे।
ये आप
मैं
नहीं,
पूछिए चाचा से पूछिए।
आपको रिप्लाई करे तो अच्छा होता ना, आप रिप्लाई भी नहीं करे।
आज हो नहीं तो 3 o'clock कौन करेगा?
Madam, I am on a weaker side in front of the senior citizen. That is why this is all is happening to me with my children. I am a single parent. This all is happening. How he made my children, how he put a POSCO case on us. He put everything, and he's safe, playing a safe game today.
It's okay,
He cannot do this to me and my children.
no reply from your side.
I came today, madam. I said, and I came yesterday also.
So no reply your side.
I came yesterday also, madam.
Sir, 2 years का ऑर्डर है।
I came to you, madam, and then you sent me out to the
कब है ऑर्डर है? कब है? 2023 दिसंबर में है।
किरण नहीं है मैडम, सर किरण है ना, किरण में आई ना, कितने वक्त
कलेक्टर
हाँ बोला मैडम को मैं
आई,
हाँ,
आज सुबह
कितने वक्त आई?
एक
में आया बोल के बोला मैं मैडम को।
नहीं, इससे पहले भी कितने वक्त आई मैं?
कितना बार आया है?
उस दिन आए थे आपके इनके साथ आए थे, उससे पहले आए थे, मैडम से बात करा ना
नहीं, उससे पहले कितने वक्त आई? आपसे अकेले बात होती गई ना?
एक मिनट, एक मिनट अम्मा,
मैं।
हाँ।
एक मिनट। आप एक बार आया।
मेरा नाम सैयद अहमद अली है। आज मल्द सैयद मोहिद्दीन सन ऑफ सैयद मोहिद्दीन, उन्होंने मेरे घर से निकाली है 2 साल पहले। मैं जो है उसको आके वो जो है मेरे को मार के, ऐनक तोड़ के, मेरे को जो है वो मोबाइल तोड़ के भेजा दी और पूरे बच्चे मिलके मेरे को मारे हैं। मेरे को पैंट से गया था, बेहोश हो गया मैं, बेहोश हो गया तो मैं फिर मारे बच्चों को बोला मारो, वो पूरे मारे मेरे को, निकाल के बाहर आ गया। इतना जोर से मारे कि कुछ समझ में नहीं आ रहा। फिर बाद में उसके जो है ना इतनी तकलीफ दी और उसे बात करेगा, मेरे पास बहुत प्रॉपर्टी है, बताओ वो लोगों को साबित करो, एक प्रॉपर्टी इसके अलावा है तो वो बोलो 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 बुलाओ। झूठ क्यों बोल रही हो, क्यों? Why she is running line? I am not having कोई प्रॉपर्टी नहीं है मेरे पास सिवाय मेरे नहीं है। मैं एक प्रॉपर्टी तो मेरे मैं खुद बनाया ये कॉम्प्लेक्स, मैं खुद बनाया, मैं खुद वो बनाने के दूसरे दिन ही मेरे को वो कर दी उन्हें। मैंने जो है ना बीवी के नाम पे था, उसको डेवलप करके बना दिया। बीवी के इंस्ट्रक्शन है कि इसके जो है मेरे बल उसके है, मेरी है। उन्होंने अपने अपने कब्जा कर लिया और जो है ना डेवलपमेंट किया तो पूरा पैसा मेरा है, नाइंसाफी है, नाहक है। और जो है ना इसको जेल भी जाना चाहिए। ये गुंडागर्दी करी मेरे साथ, लड़की में लड़की होते हुए गुंडागर्दी करी।
సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద శ్రీ అహ్మద్ అలీ, ఏజ్ 85 ఇయర్స్. సో ఇతని డాటర్ ఏం చేసిందంటే, అహ్మద్ అలీని కూతురు అంటే ముగ్గురు డాటర్స్ ఉన్నారు. ఒక డాటర్ యూఎస్లో ఉంటుంది, ఇంకొక డాటర్ ఇంకా లోకల్గానే ఉంటుంది. సో లాస్ట్ డాటర్ అనమాట. ఈ లాస్ట్ డాటర్ ఏం చేసిందంటే ప్రాపర్టీ మొత్తం ఆ కూతురు పేరు మీద ఉంది ఈ అపార్ట్మెంట్. సో దాంట్లో విల్ డీడీలోనే ఉంది. ఆ కూతురు పేరు మీద ఆల్రెడీ ఇతని లైఫ్ టైంలో ఒక పోర్షన్ మాత్రమే అలాట్మెంట్ చేయమనేసి సో వాళ్ళ మదర్ రాసిచ్చింది. ఆఫ్టర్ అంటే డెమైజ్ ఆఫ్ the mother తర్వాత ఆ ఫాదర్ని అతను ఆమె పట్టించుకోలేదు. సో ఇతను సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద కలెక్టర్ గారి దగ్గర అప్లై చేసుకున్నారు. కలెక్టర్ గారు ఆర్డర్ 2023 డిసెంబర్లో ఇచ్చారు. అయినా కానీ తను దాని ఆర్డర్ని తను పట్టించుకోకుండా తను హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు కూడా తను అప్పీలుకి వెళ్ళమని చేసేసి కూడా ఇచ్చింది. సో తన ఫేవర్లో, కూతురు ఫేవర్లో కూడా రాలేదు. సో కూతురు ఫేవర్లో రాకుంటే అతను సీనియర్ సిటిజన్ ఒక 2 ఇయర్స్ నుంచి చాలా తిరుగుతున్నారు. సో దాని ద్వారా ఇప్పుడు నిన్న కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చేసేసి కూతురి ఆర్డర్స్ అతన్ని వెకెంట్ చేయించేసేసి ఇప్పుడు వాళ్ళకి సయ్యద్ అహ్మద్ అలీకి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి.